నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న దొంగలు ఎవరైతే ఉన్నారో కొత్త కొత్త పద్ధతులనైతే ఉపయోగిస్తూ ఉన్నారో పోలీసులకు దొరకకుండా. అలాగే వాళ్ళు దొంగతనం చేసిన వస్తువులు ఏవైతే ఉన్నాయో బ్లాక్ మార్కెట్లో అయితే అమ్మివేస్తూ ఉన్నారు. ఇటీవల కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కువైట్ దేశవ్యాప్తంగా అయితే కొన్ని వాహనాలు ఏవైతే లగ్జరీ వాహనాలు, విలువైన కార్లు ఏవైతే ఉన్నాయో వాటిని దొంగలిస్తూ ఉన్నారు. అలాగే పోలీసులు కూడా వాటి యొక్క ఆచూకీ అయితే తెలుసుకోలేకపోతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో విలాసవంతమైన వాహనాలను దొంగిలించి వాటిని స్క్రాప్ యార్డ్కి తిరిగి విక్రయించే కొత్త పద్ధతిని కనిపెట్టిన ముగ్గురు ప్రవాసులను పోలీసులు అరెస్టు చేశారు. అలాగే వీళ్ళు ఏం చేస్తారంటే ఒక విలువైన వాహనాన్ని దొంగతనం చేసిన తర్వాత వాటిని స్క్రాప్ యార్డుకు పంపిస్తారు. అక్కడ స్క్రాప్ యార్డులో మొత్తం వాహనాన్ని అయితే విడిభాగాలుగా చేస్తారు. విడిభాగాలుగా చేసిన తర్వాత ఆ యొక్క విడిభాగాలను ఇతర దేశాలకు రవాణా చేసి అక్కడ మళ్ళీ వాహనాన్ని అసెంబుల్ చేసి విక్రయిస్తారని చెప్పేసి పోలీసుల విచారణలో తేలింది. అలాగే వారు ఒక వాహనాన్ని అద్దెకు తీసుకొని 1000 దినార్లకు అమ్మేదానికైతే ప్రయత్నించడం జరిగింది. దీంతో సమాచారం అందుకున్న పోలీసులు వాళ్ళను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. అలాగే వాళ్ళైతే 1000 దినార్లకు ఒక వాహనాన్ని అయితే వాళ్ళు అద్దెకు తీసుకోవడం జరిగింది. అద్దెకు తీసుకున్న తర్వాత దాన్ని అమ్మే ప్రయత్నం చేస్తూ ఉండగా పోలీసులు సమాచారం తెలుసుకుని రెడ్ హ్యాండెడ్ గా ఆ యొక్క ముగ్గురు ప్రవాసులను అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం వారిపైన కేసు నమోదు చేసి విచారణ చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.